నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు మండలంలోని కంపసముద్రం ఎస్సీ కాలనీ కిడ్నీ బాధితులకు మంత్రి నారాయణ బాసటగా నిలిచారు. కిడ్నీ వ్యాధి, ఇతర రుగ్మతలతో బాధపడుతున్న వారికి నెల్లూరులోని నారాయణ ఆసుపత్రిలో వైద్యం అందించేందుకు నిర్ణయించుకున్నారు. అంతేకాకుండా ప్రతి శుక్రవారం వారి కోసం ప్రత్యేకంగా ఓ బస్సును ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఆసుపత్రి వరకు తీసుకొచ్చి వైద్య పరీక్షలు, వైద్యం, డయాలసిస్ వంటి సేవలు అందించి తిరిగి తీసుకెళ్లేలా చర్యలు తీసుకున్నారు. దాంతో నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నారాయణ హాస్పిటల్ ఏజీఎం అలిమిలి చంద్రశేఖర్ రెడ్డిల పర్యవేక్షణలో శుక్రవారం కంపసముద్రం నుంచి ఇరవై ఐదు మంది కిడ్నీ బాధితులను తీసుకొచ్చి నారాయణ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించారు. వారికి అవసరమైన వైద్యం అందజేస్తున్నారు. కొందర్ని అడ్మిట్ చేసుకుని అబ్జర్వేషన్లో పెట్టారు. ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా వైద్యం అవసరమైన వారికి వైద్యం అందించనున్నారు. నారాయణ ఆసుపత్రిలోని కిడ్నీ వైద్య నిపుణుల పర్యవేక్షణలో వైద్యం అందిస్తున్నారు. వారందరికీ భోజనం, ఇతర సదుపాయాలను కూడా కల్పించారు. కంపసముద్రం టీడీపీ మహిళా నేత, Nellore parliament anganwadi coordinator Mallu Swathireddy, Kampasamudram unit incharge Nallipogu Shivulu, Pallavolu Emmanuel, Nallipogu Anand, Nallipogu ప్రతాప్లు దగ్గరుండి వారిని నారాయణ ఆసుపత్రికి పంపించారు. అక్కడ డిఎంఅండ్హెచ్ఓ డాక్టర్ సుజాత, వైద్యాధికారుల బృందం ఆసుపత్రిలో చేర్పించి అక్కడి నిపుణులతో చర్చించి జాగ్రత్తలు చెప్పి వచ్చారు. ఇప్పటికే కంపసముద్రం బాధితుల కోసం ఎన్ త్రీ ముందుకు రావడంతో అనేక విషయాలు వెలుగులోకి వచ్చినట్లయింది. ఈ విషయమై ముందుగా మంత్రి ఆనం రామనారాయణరెడ్డి స్పందించి అక్కడ నీటి పరీక్షలు, రక్త నమూనాలు సేకరించి పరీక్షలు చేయించారు. అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే కలెక్టర్ హిమాంశు శుక్లా సైతం ఆ గ్రామంపై ప్రత్యేక దృష్టి సారించి ప్రభుత్వ వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు చర్యలు తీసుకున్నారు. ఆ బాధితులకు మంత్రి నారాయణ కూడా బాసటగా నిలవడంతో వారికి కొండంత అండ లభించినట్లయింది.
Hi Nellore, please subscribe to N three T V.